Hello guys, welcome back to our channel Hemapriya H Y D. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నాను. సో మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీరు అలా చేయడంతో నాకు ఎంతో ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సో ఈ రోజు మన టాపిక్ ఏంటో తమ్నేల్ చూసి కదా, మీకు ఇప్పటికి అర్థమైపోయి ఉంటుంది. ఒకటి కాదు, రెండు కాదు, మూడు దొంగతనాలు, అది కూడా పట్ట పగలే. సో ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న అవ్వ పేరు నరసమ్మ, జగిత్యాల జిల్లాలో ఉంటుంది. సో ఈ అవ్వది రెండు తులాల చైన్ అయితే పట్ట పగలే దొంగతనం జరిగిందంట. అసలు ఎట్లా జరిగింది ఏందని అవ్వని అడిగితే అన్నం తినేసి బయట వచ్చి నుంచుందంట. సో వెనక నుంచి వచ్చి చైన్ అయితే లాక్కొని వెళ్ళిపోయారంట. అది కూడా బైక్ పైన ఇద్దరు వ్యక్తులు వచ్చారంట. సో వాళ్ళ ఆనవాళ్ళు ఎలా ఉన్నాయి ఏంటి అని అడగడం జరిగితే అవ్వని బ్లాక్ షర్ట్ వేసుకొని బ్లాక్ గా ఒక వ్యక్తి ఉన్నారంట, వైట్ షర్ట్ వేసుకొని వైట్ గా ఒక వ్యక్తి ఉన్నారంట. సో అవ్వ అయితే చాలా అంటే చాలా ఏడుస్తున్నారు, ఎందుకంటే చాలా ఓల్డ్ ఆవిడ కదా. సో ఈ ఏజ్ లో ఆవిడ పరిగెత్తి పట్టుకోలేని పరిస్థితి. సో ఇంత పెద్ద ఏజ్ ఆవిడ దగ్గర ఎలా దొంగతనం చేయాలనిపించిందో నాకైతే అర్థం కావట్లేదు. సో వాళ్ళకి ఇంత కూడా పాపం అనిపించలేదో ఏమో కానీ ఆవిడని చూస్తే అయితే చాలా చాలా బాధ అనిపించింది. ఆవిడ ఉంటున్న ఇల్లు కూడా చాలా కొంచెం గుడిసె టైప్లోనే ఉంది. సో అలాంటి పరిస్థితిలో ఉన్న ఆవిడ దగ్గర పట్ట పగులు వచ్చి దొంగతనం చేసిర్రు. సో ఈ సమాచారాన్ని అయితే పోలీసులకి అందజేశారు ఆ గ్రామ ప్రజలు. అండ్ పోలీసులు అయితే ఆ ఊరికి రావడం జరిగింది. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే ఆ ఊర్లో సీసీ కెమెరా ఉండడంతో వాళ్ళు అసలు ఎవరు ఏంటని ఈజీగా అయితే ఫుటేజ్ లో కనిపిస్తుంది. సో త్వరలోనే వాళ్ళు ఎవరు ఏంటని కనిపెట్టి మీ వస్తువు మీకైతే అప్పచెప్తామనేసి అయితే ఆ పెద్దవాడికైతే చెప్పడం జరిగింది పోలీసులు. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే రోజు ఒక స్కూల్ దగ్గరికి, స్కూల్లో ఏంటి స్కూల్ పిల్లలు ఉంటారు, వాళ్ళు రోజు స్కూల్కి వెళ్తారు వస్తారు, కొంతమంది ట్రాన్స్పోర్ట్లో వెళ్తారు, కొంతమంది సైకిల్స్ వేసుకొని వెళ్తారు. రోజు వెళ్ళినట్టే ఫోన్ మాట్లాడుకుంటూ వెళ్తున్నాడు వస్తున్నాడు, ఫోన్ మాట్లాడుకుంటూ వెళ్తున్నాడు వస్తున్నాడు. అసలు ఎందుకు వెళ్తున్నాడు ఎందుకు వస్తున్నాడో తెలియదు. అండ్ బయట స్టూడెంట్స్ పార్క్ చేసిన సైకిల్స్ పైన అయితే గురి పెట్టాడు. ఆ సైకిల్స్ అయితే ఒకటి ట్రయల్ చేస్తాడు, ఆ ట్రయల్ అటు ఇటు తిరిగాడు, అదైతే నచ్చలా. సో ఇంకోటి తీసాడు, అది నచ్చినట్టుంది వేసుకొని వెళ్ళిపోయాడు. సో ఇలా రోజుకొక సైకిల్ పోవడం అయితే స్కూల్ మేనేజ్మెంట్ అయితే అబ్జర్వ్ చేశారు. మేనేజ్మెంట్ అబ్జర్వ్ చేయడంతో ఇది మనకి పోలీసులకి అయితే సమాచారం అందించారు. అందించడంతో అక్కడ ఉన్న సీసీ కెమెరా ఓపెన్ చేస్తే మన తెలివైన తమ్ముడైతే బయటపడ్డాడు, ఎవరు ఏందనేసి. ఫేస్ అయితే క్లారిటీ లేదు, కానీ ఎవరు ఏంటనేది కొంచెం విజువల్ అయితే కనిపిస్తుంది. సో అది త్వరలోనే అది కూడా తెలియపరచడం అనేది స్కూల్కి అయితే ఇన్ఫార్మ్ చేయడం జరిగింది పోలీసులు. మూడోది ఏంటంటే అసలు చాలా అంటే చాలా బాధాకరమైంది అసలుకి. ఈ పెద్ద మనిషి బ్యాంకుకి వెళ్ళి తనకి ఉన్న డాక్యుమెంట్స్ మేబీ పొలమే కావచ్చు, తన ల్యాండ్ కావచ్చు, ఏవైనా లేదా ఇల్లు కావచ్చు, అవి బ్యాంకుకి వెళ్ళి తాకట్టు పెట్టుకొని టూ ల్యాక్స్ సెవెంటీ థౌజండ్ అయితే తెచ్చుకున్నారు. తెచ్చుకోవడం వెనుక ఎవరో మరి వాళ్ళు గుర్తు తెలియని వ్యక్తులు అబ్జర్వ్ చేసి అతన్ని ఫాలో చేసి కింద డబ్బులు పడిపోయినాయని చెప్పేసి ఆయనకి మ్యానిపులేట్ చేసి ఆ బ్యాగ్ ఏదైతే ఉందో మనీ బ్యాగ్ అది తీసుకొని అయితే వెళ్ళిపోయారు పాపం. సో అది కూడా సీసీ కెమెరాలో అయితే మనకి విజువల్ క్లియర్గా కనిపిస్తుంది. సో పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఆ వ్యక్తి, అది కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. అన్నీ కూడా త్వరలోనే తెలియపరుచుతాం మీకు. మీ డబ్బు మీకు తిరిగి అయితే స్వాధీనం చేసే బాధ్యత మాది అనేది పోలీసులు అయితే చెప్పడం జరిగింది. ఇంకెలాంటి దొంగతనాలు జరుగుతాయో ఇవి చూసాక చాలా అంటే చాలా భయం వేస్తుంది. బయటికి వెళ్ళాలంటే కూడా చాలా భయం వేస్తుంది. సో ఎవరన్నా బయటికి వెళ్ళే వాళ్ళు నగలు ఇట్లా హెవీ గోల్డ్ లేదా హెవీ అమౌంట్ తీసుకొని వచ్చే వాళ్ళు వెళ్ళే వాళ్ళు ఎవరన్నా ఉంటారు కదా, సో జాగ్రత్తగా వెళ్ళి రండి. ఎందుకంటే ఇలాంటి సిచ్యువేషన్స్ చూస్తే చాలా అంటే చాలా భయం వేస్తుంది. ఏమి లేకుండా వెళ్ళడమే బెటర్ బయటికి. మనకి ఏమున్నా లేకున్నా లోపడే పెట్టుకొని బయటికి వెళ్ళడం బెటర్. ఎందుకంటే దొంగతనం ఒక్కసారి జరిగిందంటే అది రివర్స్ రావడం, మనకి తిరిగి రావడం అనేది మేబీ చెప్పొచ్చు చెప్పకపోవచ్చు, వస్తుంది రాలేదు చెప్పలేం కదా. సో జాగ్రత్తగా ఉండండి. సో వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చేసి వెళ్ళిపోండి. Bye bye, thanks for watching.